హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మంగారి మఠంలో శ్రీ ఆచలానంద స్వామి ఆశ్రమం తోట్లపల్లెలో గోవిందమాంబ ప్రసాదశాల అని ఉంది. ఇక్కడ నిరంతరం అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఉదయం తొమ్మిది ఇంకా రాత్రి పది వరకు. మరి పండుగల టైముల్లో అయితే రాత్రి పదకొండు పన్నెండు కూడా అవుతుంది. ఏ టైంలో ఎవరన్నా వెళ్ళని, ఎంత జనం అన్నా వెళ్ళని, ఇక్కడ భోజనం లేదు అనే మాటే రాదు. ఒకవేళ ఏదైనా కూరలు అవి ఇవి తక్కువ వస్తే ముందే కూరగాయలంతా సిద్ధం చేసి పెట్టుకుంటారు. జనాలు జాస్తి అయితే వండి పెట్టడానికి వాళ్ళని ఒక పది పదహైదు నిమిషాలు కూర్చొని పెట్టి మళ్ళీ వండి వడ్డించి పంపిస్తారు. అంతేకాని ఇక్కడ ఏ టైంలో వెళ్ళరాని, వంద మంది రాని, రెండు వందల మంది రాని భోజనం లేదు అనేది ఉండదు. ఇక్కడ ఒక రోజుకి రెండు ఇంకా మూడు వేల మంది భోంచేస్తారు. పండుగలప్పుడు అయితే పదివేల మంది, ఇరవై వేల మంది. ఆరాధన టైంలో అయితే ఒక రోజుకి ముప్పై నలభై వేల మంది కూడా భోంచేసిండే భోంచేస్తారు అప్పుడు స్వామివారి ఆరాధన అప్పుడు. అందులో ఈ మధ్య గురు పౌర్ణమి ఇంకా ఇక్కడ ఒక మూడు వందల మంది అమ్మలందరూ, అమ్మలు, అమ్మమ్మలు, ఇంకొంచెం చిన్న పిల్లలు బ్రహ్మంగారి సేవకి, అలాగే గురువుగారు అచలానంద స్వామి సేవకి అమ్మ వాళ్ళందరూ సిద్ధమయ్యి ఇక్కడ ఆశ్రమానికి వచ్చి కూరగాయలు కటింగ్ చేయడం కానీ, ఆ గోశాలలో సేవ చేయడం కానీ, భోజనం వడ్డించడం కానీ, అమ్మగారు అక్కడ క్లీన్ చేయడం కానీ, ఇవన్నీ చేయడానికి ఈ మధ్య ఒక మూడు వందల మంది రెడీ అయినారు. ఒక నెలని ఇంకా సేవ చేస్తున్నారు. అందులో మేము కూడా భాగస్వాములం. ఇంకా జాయిన్ అవుతూ ఉన్నారు అమ్మల సేవ కోసము. ప్రస్తుతానికైతే మూడు వందల మంది ఉన్నారు. ఈ మధ్య ఇంకొక యాభై మంది యాడ్ అయినారు ఈ నెలలోనే. మా స్వామి మాకి చెప్పిన మంచి మాటల్లో మేము పాటించగలిగేది ఇది ఒకటే. మా స్వామికి మేము ఇయ్య ఇయ్యగలిగిన గురుదక్షిణ ఇదే. మా స్వామి ఎప్పుడూ అంటారు, దేవుడి కోసం ఒకరోజు మీ సమయాన్ని కేటాయిస్తే మిగతా రోజులన్నీ దేవుడు మీకోసం కేటాయిస్తారమ్మా అని. మా స్వామి గత పద్ పన్నెండు పదమూడేళ్ళు ఇంకా చెప్తా అంటే ఇన్నాళ్ళకు మేము మా స్వామి మాట మాకు ఇది వచ్చి ఇప్పటికీ మాకు అందరికీ కుదిరింది, అమ్మలకి అందరికీ. మా స్వామి ఎప్పుడు అని చెప్తూ ఉంటారు ఉపన్యాసాల్లో, అమ్మ అమ్మలు తలుసుకుంటే మీరు చేయలేనిది ఏమీ లేదు, అమ్మలు అందరూ చేరి ఏదైనా చేయగలుగుతారు అనేది మాకు స్వామి చెప్తే అర్థం కాలేదు. ఇప్పుడు నెల ఇంకా మేము సేవకి వెళ్తా అంటే మాకు అర్థమవుతుంది, ఓహో మేము ఆడవాళ్ళం అందరూ చేరితే ఏమైనా చేయగలము, అనుకుంటే మంచైనా చేయగలము, అనుకుంటే చెడైనా చేయగలము. కానీ మేము చెడు, మా గురువు మాటల్లో మేము చెడు మార్గాలకు వెళ్ళము, మంచి మార్గాన్ని ఎంచుకున్నాము. అందుకే చెప్పే గురువులు ఉండాలి. చెడిపోయిన వాళ్ళు కూడా దావుకు నడుస్తారు అని పెద్దవాళ్ళు చెప్తారు కదా. గురువు క చెప్పే మాటలు వింటే ఎంత చెడ్డ వాళ్ళు కూడా మారడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కానీ గురువు మాటలు కొన్ని కఠినంగా ఉంటాయి. ఒక్కొక్కసారి మనకి బాధ అనిపించినా కానీ మనల్ని మారడానికే వాళ్ళు చెప్తారనేది గ్రహిస్తే మన జీవితం ఎక్కడికో ఉంటుంది.